ఇట్రా.
పని ఒకటే మాకు ఈ పని చేపిస్తున్నావు నాతో. ఒక తినిపించుడు చాయ్ ఏమైనా ఉన్నాయో లేవా మాకు?
అరే ఫ్రిడ్జ్ లో పాలు ఉన్నాయి పెట్రా టీ, నేను కూడా తాగుతాను.
నువ్వు కూడా తాగుతావు, నేను పెడితే నువ్వు తాగుతావు, నేను చూస్తా.
ఎప్పుడు నేనారా పెట్టేది, ఈరోజు నువ్వు పెట్టి చూపించు.
కానీ నువ్వు తాగితే బాత్రూంలో హాస్పిటల్ దొరకాలి నువ్వు.
పర్లేదు, ఒక రోజు అడ్జస్ట్ అవుదాం కానీ లేకపోతే డైరెక్షన్ నేను చెప్తాను, పెట్టు.
అయ్యో, నువ్వు చెప్తుంటే నేను చాయ్ చేయాలి.
సరే, ఎలా చేయాలో నేను చెప్తాను.
ఇగో అత్త ఛాలెంజ్ ఇచ్చిన నాకు, చాయ్ వద్దా మనకి? ఎందుకు వద్దురా? వద్దా చాయ్?
తాగవరా చాయ్? తాగవా చాయ్? తాగవా? వద్దా చాయ్?
బూస్ట్ తాగామా?
పాలు తాగుతావా?
బూస్ట్ తాగామా? వద్దు, ఏమొద్దు ఇది. చాయ్ అత్త ఛాలెంజ్ ఇచ్చింది మనకి, చాయ్ పెడదామని. చాయ్ పెడదాం దా మనం. దా చాయ్.
పెట్టండి.
వచ్చాను. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అరే పైన అదిగురా, ఎదురు కనబడుతుంది.
ఇదా దీంట్లో చాయ్ పెట్టచ్చా?
పెట్టచ్చు,
ఏమో అమ్మ, మా ఇంట్లో ఈ చాయ్ గిన్నె అన్నాడు, ఏదో తపాలంటాం మేము, చిన్న గిన్నె ఏదో కర్రీ వేసుకున్నానికి.
మేము దేంట్లో అయినా పెట్టుకుంటాము.
సబ్బా ఏముంది,
చాయ్ చాయ్ దేంట్లో అయినా పెట్టుకోవచ్చు.
చాయ్ దేంట్లోనే పెట్టుకోవచ్చు అంటున్నావు. లైటర్ ఏడుందో కనిపిస్తలేదు మీ వంటగదిలో మాకు.
ఎదురుగుంటే కనిపించుద్ది నీకు. మిక్సీ పైన ఉంది చూడు, మిక్సీ పైన
మిక్సీ పైన అవ్వ ఎన్నో పెట్టింది ఫ్రెండ్స్. చిన్న మంట పెట్టినా నేను ఇప్పుడు. ఆ మంట కూడా నాలాగే వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఎందుకేమో ఆ మంట. I want water. వాటరా లేకపోతే ఒట్టి పాలేనా?
కొంచెం పోయి వాటర్. అసలు అచ్చం పాలతో తాగకూడదురా, కొంచెమన్నా వాటర్ వేయాలి.
అవునా,
ఫస్ట్ కొంచెం వాటర్ పోసి అది టీ పౌడర్ వేసేసేయి.
వాటర్ పోస్తున్నా. వేడి పొగలు వస్తున్నాయి ఛాయ్లో. I want chai patta, give it.
నీ మాటలకి ఆనందంతో నా గుండె పొంగిపోతుంది. మై
ఆ బ్రౌన్ కలర్ మూతున్న డబ్బాలు ఉంది చూడు.
ఇదా ఇదా
అరే బ్రౌన్ కలర్ అదారా, కూడా తెలుసా?
ఇదా, దీంట్లో చాక్లెట్ ఉన్నాయి.
చాయ్ పౌడర్ ఉంది.
బా చాయ్ పత్తా రెడ్ లేబులా? ఫ్రెండ్స్, ఈ చాయ్ పత్తా నాకు తెలియదు ఏందో. కొంచెం చాయ్ పత్తా.
దాని మీద ఉందిరా, మీద ఉంది.
ఓకే, వేసేసిన అక్క చాయ్ పట్ట వేసిన. నెక్స్ట్ ఏం వేయాలి మనం?
కొంతసేపు మరగని దాన్ని.
అవునా, మరి చక్కెర వేయాలండి?
చక్కెర కూడా ఎదురుగుంటారు బాబు.
ఇది ఉప్పు కదా, చక్కెర కాదు కదా.
అది సాల్ట్ రాయ్ అదేసారు.
ఏం కాదు, ఒక
పనికిరాని కూడా పనికిరావు టీ తాగడానికి.
ఏం కాదు, ఉప్పు కాసం ఉంటుంది.
అదిగో దాని పక్కన పింక్ కలర్, పింక్ కలర్.
ఇవన్నీ నెయ్యి అతేనా? ఇది
అరే అది హనీ రా, దాని పక్కన ఉందిరా.
అన్ని చాయ్ కొత్తగా ఉంటుంది.
ఆ కాఫీ నన్ను వేసుకుని తాగకూడదురా, పిచ్చి పని కాకుండా.
అరే డాడీ, కాఫీలో నెయ్యి బటర్ అన్నీ వేసుకున్న తర్వాత ఏమవుతుందో తెలుసా? ఇదంతా ఫ్యాట్ లాస్ అవుతుంది ఇదంతా.
అప్పుడు మిల్క్ అవసరం లేదురా, ఒట్టి టీ పౌడర్తో చేయాలి.
అది గ్రీన్ టీ వస్తుంది బాయ్.
గ్రీన్ టీ అది.
ఓకే, అది చేయకండి. చక్కెర వేయాలి. మంట పెద్ద పెట్టేసినాం.
స్టవ్ అంతా ఖరాబ్ చేయకుండా అవన్నీ వంటలేమో కానీ
నాకు తెలియదు, నువ్వు పెట్టమని చాయ్ పెడుతున్నా. ఆ స్టవ్ పోతే పోనీ ఉంటే పోనీ, రాగం చేసి పెడతావు స్టవ్ని.
దీని మీద ఇస్తా.
మన కాడ అట్లుంటారు మళ్ళా. డీజే టిల్లు అన్నాడు ఇక్కడ, డీజే కృష్ణ అంటారు.
అట్లుంటది మనతోని.
పాల ప్యాకెట్ డిఫ్యూజన్ ఉందా, నాన్ డిఫ్యూజన్ ఉందా?
టీ పాలు తీసుకుంటారా?
ఇగో ఇదేనా? ఏంది పాల ప్యాకెట్? ఆవులా లేకపోతే గేదెనా?
మేము స్వచ్ఛమైన గేదె పాలు తాగుతాము.
గే పా ఏం నేను
మీలాగా ప్యాకెట్ పాలు బయట కొనుక్కొచ్చుకొని తాగం.
అవునా? ఏంది బాగా మళ్ళీ ఇది స్వచ్ఛమైన గేదె పాలు.
గేదె పాలు.
చూసినా ఫ్రెండ్స్, మా అత్త స్వచ్ఛమైన గేదె పాలు తెచ్చుకొని తాగుతుందంట. ఇంకా చాయ్ మరిగిందో లేదో నాకు తెలియదు. నేను మొత్తం చాయ్ పాలు పోస్తున్నా. ఇక ఈ కట్టుకట్లే సీజరు. అక్క ఏం సీజర్ పెడుతున్నావు ఒక ఇంట్లో?
ఇంట్లోనే ఉందిరా చూడు, ఆరెంజ్ కలర్ పెట్టుకుంటా.
నడుస్తుంది, పోస్తున్నా పాలు. పాలు ఎక్కువైనాయి, చాయ్ పత్తి తక్కువైంది. అక్క నేను గిన్నె పెట్టి అట్లా పెట్టాలా?
వేరే గిన్నెలో వేయరా, అయితే ఎందుకు?
ఏం కాదు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా.
గిన్నెలో పెట్టు, పెట్టు, విడిగా పెట్టావా?
విడిగా పెట్టినా.
అరే గిన్నెలో పెట్టరా.
అరే గిన్నెలో.
అది
ఆల్మోస్ట్ చాయ్ రెడీ అయిపోయింది. తాగితే వీళ్ళు ఉరుకుతారో ఉంటారో పోతారో నాకే తెలియదు ఫ్రెండ్స్. ఇది పట్టుకునేదా? వెరైటీ ఉంది మనకి. ఎట్లా పట్టుకోవాలి? అయ్యో అయ్యో, ఇది వస్తుంది. యా మ్యాన్, చాయ్ పెట్టినా.
గ్లాస్ నిండా పోయాలి.
పెట్టిన కొంచెం బాయ్.
నీళ్ళు ఎక్కువ వస్తుందో తక్కువ వస్తుందో.
కొన్ని నీళ్ళు పోసిన చిక్కటి చాయ్. ఎక్కడ చూడదు, ఏ హోటల్ దొరకదు తెలుసా ఈ చాయ్, ఇలాంటి చాయ్.
అదే నీకైతే నీళ్ళు
అయ్యా
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఛీ ఛీ, దీనివల్ల చాయ్ మొత్తం వేసాను. వీళ్ళు తాగే అదృష్టం లేదు, హాస్పిటల్ పోయేది లేదు వీళ్ళకి. పోయేది. ఇప్పుడు మా అక్క చెప్తే ఏమంటారు ఏమంటారు కదా, చాయ్ పోగొట్టినా నేను. మేనేజ్ చేద్దాం. నేను తాగ, వాళ్ళిద్దరికి ఇస్తాను, మా అన్నకి మా అక్కకి చాయ్. బాయ్, ఇగో బాయ్ చాయ్. ఇగో.
చాయ్ వద్దు అయితే ఏమి తాగు.
ఎట్లుంది ఫ్రెండ్స్ చాయ్? ఎట్లుంది?
పర్లేదు, బాగానే ఉంది. Not bad.
Not bad అంట, నాకు రేటింగ్ ఇచ్చింది మా అక్క.
సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
ఎట్లుంది చాయ్?
చక్కెర ఒకటి తక్కువైందిరా రే.
ఏం కాదు బ్రో, చక్కెర కలుపుకో కావాలంటే కొంచెం.
కానీ ఎక్కువ తాగకూడదురా, షుగర్.
షుగర్ వస్తుంది మళ్ళీ నీకు. ఇప్పుడే పొట్ట పెంచినావు, మళ్ళీ షుగర్ వచ్చిన తట్టుకోలేవు.
పో తెచ్చుకో పో. అరే మాకు పోసిన నువ్వు పోసుకోలేదేమ్రా?
మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, అక్క దగ్గర వినిపించొద్దు. చాయ్ పోయిందిరా, మీ ఇద్దరికి ఇచ్చి నాకు చాయ్ పోయిందిరా.
చాయ్ మొత్తం నేలపాలు చేసినవరా నువ్వు.
ఏం చేద్దాం, పట్టుకున్నాక రాలే తొక్కలా చేద్దాం.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అలవాట్లేదు ఇది, ఎట్లా పట్టుకోవాలో.
మంచి అవుతుంది అక్క చూసినా పని మంచి అవుతుంది.
నువ్వు అక్క చెప్పినాకో చూడు మళ్ళా.
ఏమ్రా ఏం చెప్పుకుంటున్నారు అక్కడ?
ఏం లే అక్క నీ గురించి ఎగో మన ఇద్దరికి పోసిండు వాడు చాయ్ పోయకుండా కింద వారు పోసుకుంటాడు.
కింద పారేస్తాడా? మొత్తం పోయిందా?
మొత్తం పోయినాయి ఆయనకు ఒక్క మన ఇద్దరికి సగం సగం పోసిండు, వాడు ఒక్కడు పోసుకోలే.
అదే గ్యాస్ బండ మొత్తం ఖరాబ్ చేసేసావు అక్కడ.
అని పని చెప్పుడు పాపమైంది దానికి.
నీకు డబల్ పని పెట్టినా నేను.
మొత్తం నీ చేత క్లీన్ చేపిస్తా మొత్తం చేసినాకే.
నా క్లీనింగ్ కోసం ఇంకో క్లీనింగ్ చేస్తే దానిపైన ఇంకో పని పెడతా నీ గురించి నేను. చూసా ఈ తొక్కలో ఏదో కొనుక్కొచ్చి నువ్వు నాకు ఈ పట్టుకోవడానికే రాదు.
పట్టుకోవడం రాదు, వంట చేయడం రాదని చెప్పు, పట్టుకోవడం రాదని కాదు.
చాయ్ ఎట్లా పెట్టి చిక్కటి చాయ్, వాటర్ కూడా దొరకదు అలాంటి చాయ్.
అదే నీకు అదృష్టం లేకుండా పోయింది.
అదే మళ్ళా.
అరే మాకు తెలుసురా మంచిలో అని చెప్పేసి నువ్వు అలక్స్ అలా పోసుకోకుండా మాకు ఇద్దరు పానాలకు పెట్టినావు.
అరే అదేరా, వాడు తాగాల్సి వచ్చిందని చెప్పి పారబోసాడు.
వద్దురా రే ఓవర్ యాక్షన్. నేను ఎన్ని అనం శేఖలు ఉన్నారు రే.
అదేరా, వాడు తాగాల్సి వచ్చిందని పారబోసాడు.
నేను హాస్పిటల్ పోకూడదు, వీళ్ళిద్దరికి హాస్పిటల్ పోవాలని నేను ప్లానింగ్ చేసిన.